నిమ్మనపల్లిలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమానికి విశేష స్పందన. పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన తెలుగు తమ్ముళ్లు. నిమ్మనపల్లి మండలం పిట్టావారిపల్లిలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే రాక సందర్భంగా మండల నాయకులు ఘన స్వాగతం పలికారు. పిట్టావారిపల్లిలో ఇల్లిల్లు తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ఏడాదిలో చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టేందుకు అధికారులను ఆదేశించారు.
ఈరోజు సుపరి పరిపాలన తొలి తొలి అడుగు భాగంగా రెడ్డివారిపల్లి, ఈరోజు పిట్టవాండ్లపల్లి మరియు ఏ ఊరి పిట్టవాండ్లపల్లి అంతా తిరగడం జరిగింది. ఇక్కడ సమస్యలు కూడా చాలా వచ్చినాయి. ఆ సమస్యలు కూడా పరిష్కారం పెట్టాము. ఇదే కాకుండా ఈరోజు సుపరి పరిపాలన భారతదేశంలో ఎక్కడన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రంలో. సుపరి పరిపాలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక పూర్తి మహర్దశగా సకాలంలో అన్ని అందిస్తూ రాష్ట్రం ఆర్థికంగా కష్టాల్లో ఉన్న ఒక మంచి పరిపాలన దక్షత చేస్తున్న నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఐపీఎస్ఎసేటట్టుగా ఉండింది. ఒక సంవత్సరం ముందు ఒకటో తేదీ జీతాలు వచ్చేవి కాదు, పదహైదో తేదీ వస్తుందని నమ్మకం కూడా లేదు, పద్దెనిమిదో తేదీ కూడా నమ్మ జీతాలు ఇవ్వలేని పరిస్థితి, పెన్షన్ల పరిస్థితి దేవుడి గాలిలో తెలుసు. ఇవి కాకుండా ఏమి ప్రభుత్వ ఆస్తులకు ఎక్కడ కూడా దానికి ఉంటాయో ఉండవో అని చెప్పే పరిస్థితి లేదు. ఆర్బీఐ ఆంధ్ర రాష్ట్రానికి లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు ఏమి సరైన క్యూసీలు మెయింటైన్ చేయకుండా పూర్తిగా ల్యాప్సెస్ అయిపోయింది. ఇదే కాకుండా వరల్డ్ బ్యాంక్ నిధులు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. ఏ ఎక్కడ చూస్తే అక్కడ దివాలా స్టేజ్కు రాష్ట్రం వచ్చేసిన సందర్భమున పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఐదున్నర కోట్ల ఆంధ్రుల అదృష్ట శాతం. ఆయన కాకపోయింటే ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలైపోయింది. లాస్ట్కి కిడ్నీలు కూడా అమ్మేసేవారు ఏదో. అందుకోసం ఈరోజు తెలియజేస్తున్నాం, సుపరి పరిపాలన పూర్తి స్థాయిగా ఎక్కడన్నా ఉందంటే భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం.
రాష్ట్ర రాజధానే లేకుండా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన వైసీపీ వాళ్ళు సిగ్గుతో తల వంచుకోవాలి. పోలవరం వచ్చి మన ఆంధ్రుల అసెట్ అది. అది కంప్లీట్ అయితే మళ్ళా తప్పకుండా బనకచర్ల ద్వారా, అదేవిధంగా కృష్ణా బ్యాక్ వాటర్ ద్వారా రాయలసీమ సస్యశ్యామలం అయ్యే సందర్భం ఉంది. అటువంటి దానికి తుంగలో తొక్కి దానికి గాలికి వదిలేసి కట్టిన ప్రాజెక్ట్ కూడా దాదాపు నష్టాన్ని కలిగించిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ. వీళ్ళు ఏదో ఒక ఆలోచనతో, ఒక ఆకాంక్షతో వచ్చారు. వాళ్ళు అనుకునేది పది కోట్లు పెట్టి నూరు కోట్లు సంపాదించాలనుకుని వస్తే ప్రజలు రక్తం తాగి రెండు వందల కోట్లు గెలిపారు, లక్ష కోట్లకు చేరుకున్నారు మంత్రులు. ఈరోజు ఎక్కడ చూస్తే సారా స్కామ్ తాండవం ఆడుతుంది. ఏదో మా వాళ్ళు లెక్కలేసినారు మూడున్నర వెయ్యి నాలుగు వేల కోట్లని. అది పీనట్ పీనట్. వాస్తవం చెప్తే లక్ష కోట్ల సారా స్కామ్. ఎందుకంటే ఒక్కొక్క సారా అంగడిలో, ఒక బ్రాందీ షాప్లో ఒక రోజు వ్యాపారం ఎంత అవుతుందో లెక్కేసుకోండి. ఈరోజు జరుగుతున్న దాంట్లో క్వాలిటీ ఆఫ్ మందు ఇస్తున్నారు, స్టాండర్డ్స్ ఉన్నాయి, ఉత్త యాసిడ్ అమ్మారు. దీనిపైన ఒక సపరేట్ కమిటీ వేయాలని నేను పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి కోరుతున్నాను. ఎందుకంటే దాదాపు ఒక ముప్పై వేల మంది చనిపోయారు, కొన్ని లక్షల మంది కిడ్నీలు, లివర్లు, ఆర్గన్స్ ఫెయిల్ అయిపోయినాయి. దీనికి చాలా స్పష్టంగా మాట్లాడే అవసరం ఉంది. దీనికి ఇంకొకసారి రాజకీయ వేదిక పైన దీనికి వ్యాపార రీత్యా చేసుకొని ప్రజా జీవన జీవితాలతో ఆడుకునే సందర్భాలు ఉండకూడదు. రేపు నా నేను కానీ నా లాంటి వేరే రాజకీయ నాయకులు కానీ ప్రజల జీవితాలతో ఆడుకోకూడదు. దీనికి ప్రజావేదికగా తీసుకొని పూర్తి స్థాయిగా దీనికి ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టాలా, దీంట్లో ఒక లేదా హౌస్ కమిటీ వేయాలా, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఆరోగ్యరీత్యా ఆర్గన్స్ ఫెయిల్ అయినాయి, లివర్ ఎంతమందికి ఫెయిల్ అయింది, లంగ్స్ ఎంతమందికి ఫెయిల్ అయింది, ఇవన్నీ చూసి పూర్తి స్థాయిగా తప్పు చేసిన వాళ్ళకి సరైన శిక్షించాలని చెప్పి సరైనగా కోరుతున్నాను.